Welcome to Canada Mama. నేను పెట్టిన వీడియోస్లో చాలా మటుకు చాలా చాలా కొత్త రూల్స్ వచ్చాయని చెప్పేసి చాలా చెప్పాను. దానివల్ల ఇంపాక్ట్ ఎలా ఉండబోతుందని చెప్పాను. కానీ ఈ కొత్త రూల్స్ వల్ల ఇక్కడ వాళ్ళు చాలా మంది Canada లో ఉంటున్న స్టూడెంట్స్ ఒక 13,000 మంది అసైలం సీకర్స్ కింద అప్లై చేశారంట. అది కూడా ఎక్కువ స్టూడెంట్సే. Justin Trudeau prime minister media ముందుకు వచ్చి చెప్పాడు. తర్వాత చాలా మంది న్యూస్ పేపర్లో, చాలా మంది ఇంటర్నెట్లో ఈ విషయం వచ్చేసి హల్చల్ చేస్తుంది. ఒకప్పుడు అసైలం సీకర్స్ వచ్చేసి సంవత్సరానికి ఒక 2,000 3,000 మంది అప్లై చేసేవాళ్ళంట. ఈసారి మటుకు ఈ కొత్త రూల్స్ వల్ల చాలా మంది, అంటే Canada లో వస్తున్న చేంజెస్కి తగ్గట్టుగానే చాలా మంది స్టూడెంట్స్ అసైలం సీకర్స్ కింద అప్లై చేస్తున్నారు. ఈ అసైలం సీకర్స్ అనేది పెద్ద వైలేషన్ అయిపోయింది ఇక్కడ. Canada దేశం అనేది మంచిది మమ్మ. ఎందుకంటే ఎక్కడైనా వార్ జరిగిందనుకో, సో అక్కడ సివిల్ వార్ జరిగినా సరే అక్కడ దేశంలో ఉన్న ప్రజల్ని Canada వచ్చేసి తీసుకొచ్చేది, అసైలం సీకర్స్ కింద తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఫుడ్ పెట్టి మీరు ఇక్కడ నిదానంగా వర్క్ చూసుకోమని చెప్పేసేది. అలాగ ఉన్న ఈ ఆప్షన్ని చాలామంది ఎక్స్ప్లాయిట్ చేసేస్తున్నారు. ఈ ఎక్స్ప్లాయిటేషన్కి తగ్గట్టుగా Prime minister ఏం చెప్పాడంటే, ఒక్కొక్క ఫైల్ని ఒక్కొక్క కేసుని నిదానంగా చూసి ఇందులో నిజమెంత ఉందో తెలుసుకొని వాళ్ళ అప్లికేషన్లు వాళ్ళు అప్రూవ్ చేస్తారంట. ఇలాంటి అసైలం సీకర్స్ ఎవరైతే అప్లై చేస్తున్నారో, అంటే ఎటువంటి రీజన్ లేకుండా, అసలు అసైలం సీకర్స్ అంటే ఏంటి చాలా మటుకు నా వీడియోస్ చెప్పాను ఆల్రెడీ. అసైలం సీకర్స్ అంటే మాకు మా దేశంలో వార్ వచ్చింది, మా దేశంలో సివిల్ వార్ ఉంది, మా దేశంలో నేనుంటే నాకు ప్రాణహాని ఉంది అనే వాళ్ళు మాత్రమే అసైలం సీకర్స్ కింద అప్లై చేస్తారు. International Students ఎవరైతే ఉన్నారో ఎస్పెషల్లీ మన వాళ్ళు, చాలా మటుకు మన వాళ్ళే అన్న డౌటే లేదు. అసైలం సీకర్స్ అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇక్కడ డబ్బులు పెట్టాము, తిరిగి ఇండియాకి వెళ్ళలేక ఎలాగో అసైలం సీకర్స్ కింద అప్లై చేస్తే ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు 4 ఏళ్ళు అలా గడిచిపోతుంది. ఒకవేళ లక్ ఉంటే పిఆర్ వస్తుంది, లక్ లేకపోతే 4 ఏళ్ళలో డబ్బులు దన్నుకొని వెళ్ళిపోదామని చెప్పేసి అలా ప్లాన్ చేస్తున్నారు చాలామంది. ఎవరైతే ఇక్కడ Canada లో లోపలుంటూ పిఆర్ కొట్టడానికి ఒక 60-70% ఛాన్సెస్ ఉంటాయి మామ. అంటే బయట ఇండియాలో ఉంటూ అక్కడి నుంచి పిఆర్ ట్రై చేసే వాళ్ళకన్నా Canada లో ఉంటూ లోపల ఉంటూ పిఆర్ ట్రై చేసే వాళ్ళకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. కానీ లోపలుండి కూడా పిఆర్ కొట్టలేక వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలాంటి రాంగ్ పాత్లోకి వెళ్ళిపోతున్నారు. సో దీనివల్ల ప్రాబ్లం ఏమవుతుందంటే, నువ్వు ఒక్కసారి అసైలం సీకర్స్ కింద తీసుకున్నావు అనుకో, పొరపాటున నీకు పిఆర్ కానీ సిటిజన్షిప్ కానీ వచ్చిందనుకో, నువ్వు ఏ దేశం నుంచి వచ్చావో ఆ దేశంకి వెళ్ళలేవు.
నువ్వు చనిపోయినా సరే అంత కార్యక్రమాలన్నీ ఇక్కడే. నువ్వు మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే ఏమైనా అయినా సరే నీ ఇంటికి నువ్వు వెళ్ళలేవు. వెళ్ళాలంటే చెప్పాలా గవర్నమెంట్కి, నువ్వు ఎందుకు వెళ్తున్నావు, ఇప్పుడు నీకు థ్రెట్ లేదా అని చెప్పి చెప్పాలా. సో మన ఇండియాలో ఏముంది? మన ఇండియాలో వార్ లేవు, మన ఇండియాలో సివిల్ వార్ లేదు, ఏం లేదు. సో మన వాళ్ళు వచ్చేసి ఇక్కడ డైరెక్ట్గా అప్లై చేస్తున్నారు. చాలామంది అంటారు ఒక సెక్టార్ పీపుల్ మాత్రమే అప్లై చేస్తారని చెప్పేసి. నాకు తెలిసినంత వరకు ఒక సెక్టార్ వాళ్ళు అప్లై చేస్తారు, కొందరు ర్యాండమ్గా మిగతా వాళ్ళు చేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ వచ్చేసి మెయిన్గా ఎవరికంటే వేరే దేశంలో ప్రాబ్లమ్స్ ఉండి సొమాలియా లేకుంటే గాజా ఇలాంటి దేశాల్లో జరిగే సివిల్ వార్లు గొడవల వల్ల వాళ్ళు పాపము Canada కి వస్తారు. ఇరాన్ ఇరాక్ వార్ జరిగినప్పుడు చాలామంది Canada కి వచ్చారు. ఇక్కడ చాలామంది ముస్లిమ్స్, అరబ్స్ చాలామంది ఉన్నారు Canada లో. సో ఇదేమవుతుందంటే ఇప్పుడు ఈ ఎక్స్ప్లాయిటేషన్ వల్ల ఉన్న వాళ్ళకు కూడా పాపం నిజమైన వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇలాగ జరుగుతుంది Canada లో. ఎందుకంటే International Students అంటే ఏంటి, Canada కి చాలా మటుకు స్టూడెంట్స్ ఎవరైతే వస్తున్నారో Canada కి వాళ్ళ వల్ల మంచి ప్రాఫిటే. ఈ డబ్బులతోనే చాలా మటుకు వాళ్ళకు కొంచెం గవర్నమెంట్స్ని రన్ చేయడానికి, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని రన్ చేయడానికి పనికొస్తాయి ఈ ఫండ్స్. ఈ ఫండ్స్తోనే బతుకుతున్నానని నేను చెప్పను కానీ, బట్ ఈ ఫండ్స్ అనేది ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఉపయోగపడతాయి. అలాగని చెప్పేసి చాలామంది ఇటుపక్క వచ్చేసారు. అలాగని చెప్పేసి Canada గవర్నమెంట్ కూడా కొన్ని తప్పులు చేసింది. ఈ తప్పుల వల్ల టోటల్గా ఇక్కడ ఒక సుడిగుండం లాగా తయారైపోయింది. ఒక ప్రాబ్లంకి ఒక ప్రాబ్లం, ఒక ప్రాబ్లంకి ఒక ప్రాబ్లం, కాళ్ళకేస్తే తలకి, తలకేస్తే కాళ్ళకి, అట్లా. సో అలా జరుగుతుంది. సో మీరు ఎవరైనా సరే Canada లో ఉంటున్న వాళ్ళు, స్టూడెంట్స్ కింద ఉంటున్న వాళ్ళు, మన వాళ్ళు ఎవరైనా సరే ఈ అసిలం సీకర్స్ అనేది తీసుకోద్దామమ్మా. ఎందుకంటే చాలా సమస్యలు వస్తాయి. ఒకవేళ మీ అప్లికేషన్ రిజెక్ట్ అయిందనుకో, మీరు లైఫ్ లాంగ్ నార్త్ అమెరికాకి రాలేరు. ఇంకా ఇటుపక్క అమెరికా, Canada, ఆస్ట్రేలియా, యూకే ఇలాంటి దేశాలకు వెళ్ళలేరు మీరు. ఆప్షన్ గురించి మీరు ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటే నిజంగా మీకు ఇండియాలో థ్రెట్ ఉంటే అప్లై చేసుకుని చెప్తాను. కానీ థ్రెట్ లేకపోయినా సరే మీరు లోన్లు తీసుకొని Canada కి వచ్చి ఇక్కడ వీళ్ళు వెళ్ళిపోమంటున్నారు కాబట్టి, ఇక్కడ మీకు వర్క్ పర్మిట్ రా కాబట్టి మీరు ఇలాంటి స్టెప్స్ వేస్తే మీకే ప్రాబ్లము. ఈ విషయం చెప్పడానికి నేను వచ్చాను. ఇది కేవలం నా ఒపీనియన్ మాత్రమే. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు చెప్పండి, ఇది కరెక్ట్ స్టెప్పా కరెక్ట్ స్టెప్ కాదా అని చెప్పేసి. చాలా మటుకు Canada లో ఉంటున్న వాళ్ళు, Canada లో ఆల్రెడీ సెటిల్ అవుతున్న వాళ్ళు చాలా మంది చెప్పేది ఏంటంటే ఇది రాంగ్ స్టెప్, ఇలాంటి పనులు చేయకూడదని చెప్పేసి. కరెక్టే, ఒప్పుకుంటాను. But what is the solution for this? కొందరు ఏమంటున్నారు అంటే సొల్యూషన్ ఏమీ లేదు మామ, ప్రస్తుతానికి Canada ని క్లీనప్ చేయాలా. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మటుకు ఓవర్ క్రౌడెడ్ అయిపోయారు, ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు కాబట్టి ఫస్ట్ కొన్ని సంవత్సరాలు కొంచెం క్రౌడ్ తగ్గితే నెక్స్ట్ వచ్చే వాళ్ళు ఇక్కడ ఆల్రెడీ ఉన్న వాళ్ళకి కొంచెం లైఫ్ బాగుంటుంది చెప్తున్నారు. దర్శి మామ, ఈ విషయం చెప్పడానికి ముందుకు వచ్చాను. Subscribe to me Canada Mama for more interesting videos.